ఈ మధ్య పేపర్లు, టీవీలు అవి చూస్తూ ఉంటే ఏదైనా ఒక చోటకి మీరు వెళ్ళారనుకోండి, ఏదో ఒక బోనస్ ఇస్తున్నారు వాళ్ళు కదా. అంటే ఒక టీ షర్ట్ కొంటే ఇంకో టీ షర్ట్ ఫ్రీ, ఏదో ఒక సబ్బు కొంటే రెండు సబ్బులు ఫ్రీ. మరి మీరు ఇంత పెద్ద యజ్ఞానికి వచ్చాక మీకు ఏదో ఒక బోనస్ ఇవ్వకపోతే ఏంటి, వీళ్ళకి ఈ మాత్రం కూడా తెలీదా? ఫలానా సూపర్ మార్కెట్కి వెళ్తే వాళ్ళు అదేదో బోనస్ ఇచ్చారు, ఫ్రీగా ఇచ్చారు. అంచేత మీ మూడు కోరికలు తీరేటటువంటి ఒక విధానం నేను మీకు అందజేస్తున్నాను. మీరు ఉపయోగించుకునే దాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా వినండి. ఇది మూడు కోరికలు ఎలా తీర్చుకోవాలో నేను చెప్పబోతున్నాను ఇప్పుడు. దీన్ని చెప్పినట్టు మీరు చేసుకుంటే మీ జీవితాలలో మీరు కావలసిన లాభాలు పొందుతారు. మరి గాయత్రి లలిత భాగవత విశ్వ ఏకీకరణ యజ్ఞానికి వచ్చి మీకు ఈ మాత్రం లాభం కూడా లేకపోతే ఎందుకు రావటం? స్థిరంగా కూర్చోండి. మరి కొంచెం కష్టపడాలి మీరు, కోరికలు తీరాలి. కానీ కష్టపడను అంటే నేనేం చేయలేను. స్ట్రైట్గా కూర్చోండి. కూర్చోలేనటువంటి వాళ్ళు మీకు ఎలా వీలుగా ఉంటే అలా కూర్చోండి. కానీ కూర్చునే పద్ధతి మాత్రం ఇదే. పద్మాసనంలో కూర్చోవాలి మీరు. పద్మాసనంలో కూర్చోలేని వాళ్ళు సిద్ధాసనంలో కూర్చోండి. నడువు తిన్నగా పెట్టుకోండి. ఎడమ అరిచెయ్య ఒళ్ళో పెట్టుకుని కుడి అరిచెయ్య దాని మీద పెట్టుకోండి. ఖచ్చితంగా ఇలాగే చేయాలి మీరు, ఏమీ మార్చటానికి వీల్లేదు. ఇది టెక్నాలజీ. ఇది మూడు కోరికలు ఇవి తీరుస్తుంది. మొట్టమొదట కుటుంబంలో కానీ, ఆఫీసర్తో కానీ, ఇతరులతో కానీ మీకు పట్టం లేదు, అంటే ప్రేమమయ వాతావరణము లేదు. దానికి ఈ సాధన పనిచేస్తుంది. మీరు ఇవాళే ప్రాక్టీస్ చేసేయండి. మీరు ఇంటికి వెళ్ళే లోపల ఏమైనా మార్పులు వస్తే నేను ఆనందిస్తాను. కానీ మార్పులు రాలేదు అంటే మీరు ఇంకా చెయ్యాలి తప్ప విధానంలో తప్పేం లేదు. ఇదే విధానము ఏ గురువు దగ్గరికి వెళ్ళినా, ఎంత గొప్ప తాంత్రికుడు దగ్గరికి వెళ్ళినా ఈ విధానమే చెప్పగలడు. కానీ ఇందులో తంత్ర ఏమీ లేదు, మోసం ఏమీ లేదు, ఇతరుల మీద అధికార ప్రయోగం కూడా ఏమీ లేదు. చాలా శాంతియుతమైనటువంటి వైదిక మార్గము. కళ్ళు మూసుకోండి. ఎవరితో మీరు స్నేహంగా ఉండాలనుకుంటున్నారో ఆ వ్యక్తిని కానీ ఆ పరిస్థితిని కానీ ఊహించుకోండి. ఇక్కడ మీ ఊహ చాలా ముఖ్యం. మీరు ఎంత స్పష్టంగా ఊహించుకుంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఏదైనా మీరు అనుకుని చూడండి, it is a challenge.
మొట్టమొదట నేను చెప్తున్నటువంటి ఈ బోనస్ టెక్నాలజీ ప్రేమ గురించి చెప్తున్నాను నేను. ఎంత చెడ్డవాడినైనా కూడా ప్రేమతో గెలిచేయవచ్చు. బుద్ధుడు అంగుళీమాలుడు దగ్గరికి వెళ్తే అంగుళీమాలుడు బుద్ధుడిని చంపేస్తాను అనేటటువంటి వాడు వాడి శిష్యుడైపోయాడు. టెక్నాలజీ ఇదే బుద్ధుడు ఉపయోగించింది. కానీ బుద్ధుడు ఉపయోగించినంత గొప్పగా మీరు ఉపయోగించలేకపోవచ్చు. కానీ మీ ముందుకి అంగుళీమాలుడు లాంటి రాక్షసుడు రాడు, మామూలు వ్యక్తులే వస్తారు కనుక పర్వాలేదు. స్ట్రైట్గా కూర్చోండి, కళ్ళు మూసేసుకోండి. ఇప్పుడు చేతుల్ని చిన్ముద్రలో జ్ఞానముద్రలో పెట్టుకుని రెండు మోకాళ్ళ మీద పెట్టుకోండి. చేతులు వేరు చేసి, ఇందాక మీరు చేతులు ఎడం చేయి కింద పెట్టుకున్నారు, కుడి చేయి పైన పెట్టుకున్నారు. ఇప్పుడు చేతులు వేరు చేసేయండి. జ్ఞానముద్రలో కానీ చిన్ముద్రలో కానీ కూర్చోండి. జ్ఞానముద్ర చిన్ముద్ర తెలియపోతే నా వైపు చూడండి. ఈ రెండు వేళ్లను కలిపేటటువంటి దాన్ని జ్ఞానముద్ర అంటాం. దాన్ని మోకాళ్ళ మీద పెట్టుకోండి, కళ్ళు మూసేసుకోండి. ఇంకా ఇక్కడ మీ యొక్క ఊహ ఎంత పటిష్టంగా ఉంటుందో అంత సత్ఫలితాలు వస్తాయి. మీ చుట్టూరా కూడా నీలి రంగు కాంతిని ఉపయోగించుకోండి. అంటే మీరు ఓ నీలి రంగు గోడలు ఉన్నటువంటి కుర్చీ కానీ టీవీ కానీ మంచం కానీ ఏమీ లేదు. ఆ గది ఎలా ఉంది అంటే పైన కప్పు నీలి రంగులో ఉంది, గోడలు నీలి రంగులో ఉన్నాయి, నేల కూడా నీలి రంగులో ఉంది. అది ఊహించుకోండి. ఎంత స్పష్టంగా ఊహించుకోగలిగితే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఆ నీలి రంగులో ఆ గదిలోకి మిమ్మల్ని ఎవరు ప్రేమించాలని అనుకుంటున్నారో ఆ వ్యక్తి కానీ ఆ స్త్రీ కానీ ఆ సమూహం కానీ వచ్చింది అనుకోండి. సమూహం ఎక్కువగా ఉంటే గదిని పెద్ద చేసుకోండి. కావలసినంత గదిని పెద్ద చేసుకోవచ్చు. మీ గదిలో లక్షలాది మందిని కూర్చోపెట్టవచ్చు. మీ ఇష్టం. ఏ సమూహాన్ని మీరు మీ ప్రేమతో నింపాలనుకుంటున్నారు, వాళ్ళ మనస్సులు మీరు మార్చటంలే, మీ ప్రేమను వాళ్ళ మీద పోస్తున్నారు, వాళ్ళని ప్రేమిస్తున్నారు మీరు. ఆ ప్రేమ, ఆ అనుభూతి చెందండి. వాళ్ళ మీద ఉన్నటువంటి ద్వేషాన్ని, కోపాన్ని వదిలేయండి. ఏ వ్యక్తి మిమ్మల్ని ప్రేమించటం లేదో, ఏ వ్యక్తి వల్ల మీ మానసిక శాంతి పోతోందో ఆ వ్యక్తిని మీ ప్రేమతో ముంచెత్తండి.
మీ ఎదురుకుండా కూర్చుని ఉన్నాడు ఆ వ్యక్తి కానీ ఆ సమూహం కానీ, ముంచెత్తండి, అది ఫీల్ అవ్వండి మీరు. ఇది మీరు ఎంత స్పష్టంగా ఆలోచించగలిగితే అంత మంచి ఫలితాలు వస్తాయి. మీకు చదువు ఎలా వస్తుంది? కాలేజీలో లెక్చరర్ చెప్పినటువంటి పాఠాన్ని మీరు అర్థం చేసుకుని దాని ప్రకారం జీవిస్తారు. ఇక్కడ అంతే. ప్రేమ, నీలిరంగు. మీరు ఆ వ్యక్తి, ఆ వ్యక్తి సమూహము, కుటుంబ సభ్యులు కావచ్చు, పక్కవాళ్ళు కావచ్చు, ఎవరిని మీరు ప్రేమించదలుచుకుంటే, ఎవరి మీద మీకు ద్వేషభావం ఉందో వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి. ఇంటికి వెళ్ళాక మీరు సాధన చేస్తాను అని ఇప్పుడు నా వైపు చూస్తే ఏం లాభం లే. నేను మీకు నేర్పిస్తున్నప్పుడు కనుక మీరు నేర్చుకోగలిగితే మీకు చాలా ఈజీగా ఇంటి దగ్గర కూడా వస్తుంది. అందుకే దీన్ని ఒక పెద్ద ప్రయోగశాల అంటున్నాను నేను. అందులో 1000 కుండీలు ఉన్నటువంటి ప్రయోగశాలలో మీ సహస్రారంలో ఉన్నటువంటి శక్తి అంతా కూడా ఈనాడు ప్రోధి చెందుతుంది. అంచేత ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు కళ్ళు మూసుకుని ఆ నీలి రంగు గదిలో ఆ వ్యక్తి, ఆ వ్యక్తులు మీరు ఉన్నారు. ప్రేమగా మీ ప్రేమ అంతా అతని మీద వెదజల్లుతున్నారు. మీ హృదయం నుంచి ప్రేమధారలు ఆ వ్యక్తి మీద పడుతున్నాయి. మెల్లిగా ఆ వ్యక్తి నవ్వు ముఖంతో మీ దగ్గరికి వస్తున్నాడు. మీరు కూడా నవ్వు ముఖంతో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తున్నారు. పరస్పరము ఆలింగన చేసుకుని ఈనాటి నుంచి మన వైషమ్యానాలు పోగొట్టుకుని, మానసిక స్పర్ధలు పోగొట్టుకుని ప్రేమగా ఆనందమయ వాతావరణంలో జీవిద్దాము అని నవ్వుతూ ఆనందంగా ఉండండి. మెల్లిగా కళ్ళు తెరవకుండా చేతుల్ని మళ్ళీ ఒడిలోకి తెచ్చుకోండి. ఎడమ చెయ్యి కింద ఉండాలి, కుడి చెయ్యి పైన ఉండాలి. నీలిరంగు శ్వాస అంటే మీ లోపలికి నీలిరంగు వెళ్తుంది. మీరు శ్వాస వదులుతున్నప్పుడు నీలిరంగు వదులుతున్నారు అనే భావన చేసుకోండి. ఇది మొదటి ప్రయోగము. ఇది రికార్డ్ అవుతోంది అనుకుంటున్నాను. అంచేత ఈ బిట్ మీలో ఎవరైనా కావాలనుకుంటే ఉచితంగా కాదు, తగు మూల్యము చెల్లించి ఈ సీడీని తీసుకొనవచ్చును. అప్పుడు నేను మీ పక్కనే ఉండి చెప్తున్నట్టు మీరు చేసుకోవచ్చు. రెండవది చదువు, విద్య.
సబ్జెక్ట్ ఏదో రావటం లేదు. చాలామంది నాతో చెప్తూ ఉంటారు, మాకు ఈ సబ్జెక్ట్ కష్టంగా ఉందండి, మా పిల్లవాడికి ఆ సబ్జెక్ట్ రావటం లేదండి. మేము దానికి తల్లిదండ్రులు చేయగలిగేటటువంటి ఈ ప్రయోగము అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. విద్య నేర్చుకోవటంలో, సబ్జెక్ట్ నేర్చుకోవటంలో, ఏ సబ్జెక్ట్ కావాలంటే ఆ సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలన్నా, మీ పిల్లలు నేర్చుకోవాలన్నా, లేకపోతే మీ కుటుంబ సభ్యులకి ఫలానా విద్య రావాలన్నా ఈ సాధన చేసుకోండి. మళ్ళీ స్థిరంగా పద్మాసనంలో కూర్చోవటం, ధ్యాన ముద్రలో కూర్చోవటం, ఎడమ చెయ్యి కిందన కుడి చెయ్యి పైన. ఈ సాధనలో గది పసుపు రంగుకి మారిపోతుంది. ఇందాక నీలి రంగు, ఇప్పుడు పసుపు రంగుకి మారిపోతుంది. ఏకాంతంలో పసుపు రూఫ్ అంటే గది పైభాగము, సీలింగ్, గది నేల, గదిలో చుట్టూరా ఉన్నటువంటి గోడలు, నాలుగు గోడలు నీలి రంగులో, పసుపు రంగులో ఉన్నాయి, ఎల్లో కలర్లో ఉన్నాయి. స్పష్టంగా ఊహించండి, మ్యాజిక్ అంతా ఆ రంగులో ఉంది, మొత్తం ఈ మ్యాజిక్ ఆ రంగులో ఉంది. అందుకే భగవంతుని ఎప్పుడు నీలి రంగులో ఊహిస్తాం మనం. ఇంచేతంటే భగవంతుడి దగ్గర నుంచి మనకి ప్రేమ కావాలి. చేత నీకు తెలిసినా తెలియపోయినా నీలి రంగులో ఉన్నటువంటి భగవంతుడిని ఎప్పుడైతే చూస్తావో గాడ్ is love, ఆ ప్రేమతత్వం నీలో వస్తుంది. తెలిసి చేస్తే తొందరగా వస్తుంది. కానీ ఇక్కడ మనము ప్రేమ గురించి మాట్లాడటం లేదు, నీలి రంగు గురించి మాట్లాడటం లేదు, విద్య గురించి, జ్ఞానము గురించి మాట్లాడుతున్నాం. ఎదురుకుండా ఆ పసుపు రంగు అన్ని వైపులా పసుపుగా ఉన్నటువంటి గదిలోకి ఏ పిల్లవాడికి మీరు విద్య కావాలని అనుకుంటున్నారో వాణ్ణి ఊహించుకోండి. మీ పిల్లవాడే అయితే మీకు అసలు కష్టమే లేదు, ఈజీగా ఊహించుకోవచ్చు. లేకపోతే మీ మనవడో బంధువులో, లేకపోతే మీకు తెలిసినటువంటి ఎవడో వ్యక్తికి సద్బుద్ధి కావాలి, జ్ఞానము కావాలి అనుకుంటే ఆ వ్యక్తిని ఊహించుకోండి. కానీ ఎక్కువ మంది తప్పనిసరిగా వాళ్ళ పిల్లల్నే ఆలోచిస్తారు. ఏమీ తప్పు లేదు, పిల్లల్నే ఆలోచించుకోండి. వాళ్ళకి విద్య రావాలి. వాడికి ఏ సబ్జెక్ట్ రాకపోతే ఆ సబ్జెక్ట్ ఆలోచించండి. కెమిస్ట్రీ రావటం లేదు, మా పిల్లవాడికి కెమిస్ట్రీ వస్తుంది. ఫిజిక్స్ రావటం లేదు, ఫిజిక్స్ వస్తుంది. కానీ ఆ పిల్లవాడు బట్టలు ఎలా ఉండాలి అంటే పసుపు రంగు బట్టలు వేసుకున్నట్టు. మీరు కూడా పసుపు రంగు బట్టలు వేసుకున్నారు, గదంతా పసుపు మయం.
మెల్లిగా చిన్ముద్రలోకి రండి. అంటే ఏంటి? ఒడిలోంచి చేతులు తీసేసి మోకాళ్ళ మీద పెడతారు. చాలా స్పష్టంగా ఆలోచించండి. మీ ఆలోచనే శక్తి అంతా కూడా. మీరు ఇక్కడ కూర్చుని ఉండటానికి కారణం మీ ఆలోచనే. ఇంత పెద్ద ఎలక్ట్రిసిటీ డెవలప్ అవటానికి కారణం మన ఆలోచనలే. ప్రపంచంలో ఈ కార్లు, ట్రైన్లు ఇవంతా మీరు చేస్తున్నది, చూస్తున్నది, ఏరోప్లేన్లు ఇవంతా కూడా మనిషి యొక్క ఆలోచనల వల్లే వస్తున్నాయి. అలాంటిది ఒక చిన్న పిల్లవాడికి విద్య మీ ఆలోచన ఇవ్వలేదా? మీరు ఇది టెక్నిక్ తెలియదంతే మీకు, నేర్చుకోండి. ఎవరికి విద్య కావాలని అనుకుంటున్నారో, బుద్ధి కావాలని అనుకుంటున్నారో, ఇలా అలాగే కూర్చుని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ విద్య ఆ వ్యక్తి యొక్క మస్తిష్కంలోకి దిగుతోంది అనే భావన చేసుకోండి. పిలక ఎక్కడ ఉంటుందో ఆ బాలుడు, ఆ పిల్ల, లేకపోతే ఆ వ్యక్తి యొక్క శిరస్సులో పిలక ఉండే స్థానం నుంచి ఈ జ్ఞానము కిందకి దిగుతోంది. స్పష్టంగా ఆ అక్షరాలు ఊహించండి. కెమిస్ట్రీ అంటే కెమిస్ట్రీ అనే ఆ లెటర్స్ వాడి బుర్రలోకి దిగుతున్నట్టు చూసుకోండి. మీకే సంస్కృతం నేర్చుకోవాలని ఉందనుకోండి, కళ్ళు మూసుకుని మీరు ఒక్కళ్ళే అలా కూర్చుని ఉన్నారు, పసుపు బట్టలు, పసుపు రంగు గదిలో కూర్చుని మీ తలలోంచి సంస్కృతము అనేటటువంటి ఆ దేవనాగరి లిపిలో అక్షరాలు మీ పిలక నుండి మీ బ్రెయిన్ మస్తిష్కంలోకి దిగుతున్నాయి. అది సినిమాల్లో చూపిస్తారే ఆ వర్డ్స్ బుర్రలోకి వెళ్తున్నట్టు మీరు ఊహించుకోండి. ఎంత స్పష్టంగా ఏ జ్ఞానాన్ని మీరు ఊహించుకుంటున్నారో ఆ జ్ఞానం యొక్క శబ్దాలు, అక్షరాలు ఊహించుకోండి. అలా వాడి శిరస్సులోకి వెళ్తున్నాయి. ఊహ చాలా ముఖ్యం. మెల్లిగా మళ్ళీ ధ్యాన ముద్రలోకి వచ్చేయండి. నీలి రంగుతో ప్రేమ, పసుపు రంగుతో విద్య. ఇప్పుడు గది రంగులు మారిపోతాయి. ధ్యాన ముద్రలో కూర్చుని ఉన్నారు, గది రంగు ఎరుపు రంగులోకి మారింది, కోకాకోలా రంగు అనమాట. స్పష్టంగా ఊహించుకోండి, మీరు ఎరుపు బట్టలు కట్టుకున్నారు, గది అంతా ఎరుపు రంగులో ఉంది. ఇది ఆరోగ్యప్రదాయిని, ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటిది. ఎలాంటి రోగమైనా ఇంకా డాక్టర్లు ఏం చెప్పినా మీరు వరి కావద్దు. ఇది స్పష్టంగా మీరు చేసుకోగలిగితే మీకే తెలుస్తుంది ఆ లాభాలు. మీ కుటుంబంలో కానీ మీ ఎవరికి ఆరోగ్యం కావాలనుకుంటే వాళ్ళని ఆ ఎర్రగదిలోకి తీసుకొచ్చేసేయండి.
ఖచ్చితంగా రాబోయేటటువంటి 5-6 సంవత్సరాలలో ఇలాంటి సంస్థలు రెడీ అవుతాయి. అప్పుడు ఏంటంటే మీరు వెళ్ళి ఆ సంస్థ యొక్క ఇన్ఛార్జి దగ్గరికి, నాకు ఎర్రగది కావాలండి, నాకు పసుపు రంగు గది కావాలండి, నాకు నీలి రంగు గది కావాలండి అని అడుగుతారు. ఎక్కడుంటాయి ఆ గదులు? వాడి మస్తిష్కంలో ఉంటాయి. నిజంగా గదులే ఉండవు అక్కడ. ఇప్పుడు మీరు ఎలా చేస్తున్నారో వాడు అలాగే చేస్తాడు. కానీ అప్పటికి మనుషులకి దేని ప్రభావం అర్థమైపోయి ఎక్కువ మంది వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఆరోగ్యం గురించి చెప్తున్నాను నేను. ధ్యాన ముద్రలో ఎరుపు రంగు బట్టలు వేసుకున్న మీరు ఆ ఎర్రని గదిలో సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఉన్నటువంటి ఎరుపుని గమనించుకోండి. మీరు ఆ ఎరుపు కావాలి. కావాలంటే మీరు సూర్యుడు ఎర్రటి కిరణాలు అక్కడ పడుతున్నాయని కూడా అనుకోవచ్చు. కరెక్ట్గా ఆ ఎరుపు ఊహించుకోండి. మీరు 2-3 రోజులు సూర్యుడిని కనుక ఉదయిస్తున్నప్పుడు చూస్తే మీకు ఆ ఎరుపు అర్థమవుతుంది. నేనేం చెప్తున్నాను, ఆ ఎర్రని గదిలో ఎవరికి వ్యాధి ఉన్నదో, ఎవరికి ఏ బాధ ఉన్నదో ఆ వ్యక్తిని కూర్చోబెట్టుకోండి. ఇది ఒక్కళ్ళనే కాదు, మీరు సమూహంగా కూడా చేయొచ్చు. చాలామందికి ఒకేసారి మీరు రోగ నివారణ చేసేయచ్చు. శ్రీ అరవిందో యొక్క సహచరి అయినటువంటి మదర్ మిర్రా పేరిస్ నగరంలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈ సాధన చేసేది. చిన్నప్పుడు 12 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు, ఇంకా ఆవిడప్పటికీ అరవిందుల వారు ఉన్నారని ఆవిడికి తెలియదు. కానీ అంత చిన్నపిల్ల కూడా ఈ సాధన చేసేది. రాత్రి పడుకున్నప్పుడు అలా ఆకాశంలోకి పైకి వెళ్ళిపోయి అక్కడ అంతరిక్షంలో ఒక ఎర్రని హాలు, ఊరంత హాలు, ఆ ఎర్రని హాల్లో ప్రతి హాస్పిటల్ నుంచి ఆ వ్యక్తుల యొక్క జీవాత్మలు పైకి వచ్చి ఆవిడ దగ్గరికి వెళ్తున్నాయి. వాళ్ళందరినీ ఆవిడ ఎర్ర కిరణాలలో ముంచేసి కిందకి దింపేసేది. చాలామందికి చాలా త్వరగా రోగాలు ఆ కాలంలో నయమైపోయాయి అని తర్వాత వాళ్ళు రీసెర్చ్ చేసి పట్టుకున్నారు. అంచేత ఈ ధ్యాన విధానం మీకు అర్థమైంది కనుక విధానంలోకి వస్తున్నాం. విధానంలోకి రావాలి, ప్రయోగం చేయాలి అంటే మీరు మళ్ళీ చిన్ముద్రలోకి వచ్చేయాలి. ధ్యాన ముద్రలోంచి చిన్ముద్రలోకి వచ్చినప్పుడే ఈ కిరణాలు తమ ప్రభావాన్ని చూపిస్తాయి. అంతవరకు ఏం చేశారు అంటే మీరు మేకప్ చేసుకున్నారు, రెడీ చేసుకున్నారు, కావాల్సిన వస్తువులు, ఎర్ర రంగు గది, ఎర్ర రంగు బట్టలు, ఎవరిని పిలవాలనుకుంటున్నారో వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ స్వరూపాలు కానీ గుర్తు చేసుకుని వాళ్ళందరూ గదిలోకి వచ్చాక చిన్ముద్రలోకి వస్తారు. ఇంకా ఎరుపు రంగు కిరణాలు మీ మీద, ఆ రోగార్తుల మీద పడుతున్నాయి.
వాళ్ళ ఆశ్చర్యంతో, అరే మా బాధలు పోయాయి, కదపలేనటువంటి చేతులు కాళ్ళు కదపగలుగుతున్నానే, చూపు లేనటువంటి వాళ్ళు నాకు కళ్ళు కనిపిస్తున్నాయి, కాళ్ళు లేనటువంటి వాళ్ళు నేను నడవగలుగుతున్నానే అని అనుకుంటున్నారు. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్ కృపాతమహం వందే పరమానంద మాధవం. ఆ జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణుడి యొక్క సామర్థ్యము అలాంటిది. ఆయన యొక్క, మన గురువుల యొక్క కృపతో అసంభవాలు సంభవాలు అవుతున్నాయి, రోగగ్రస్తులైనటువంటి వాళ్ళ రోగాలు పోతున్నాయి అని స్పష్టంగా ఊహించుకోండి. ఎవరి గురించి మీరు ఊహించుకుంటున్నారో వాళ్ళు నవ్వుతూ ఆనందంతో గదిలోంచి బయటికి వెళ్తున్నారు, పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఆ గదిలోంచి బయటికి వెళ్తున్నారు అనే భావన చేసుకోండి. ఇక్కడ నేను టూకీగా చెప్తున్నాను, ఏ ఒక్క సాధనైనా మీరు కనీసం 20 నిమిషాల పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ చిన్ముద్రలో కూర్చుని ఆ కిరణ ప్రవాహాలు, ప్రేమ కోసం అయితే నీలిరంగు ప్రవాహము, జ్ఞానము కోసం అయితే పసుపు రంగు ప్రవాహము, రోగ నివారణ కోసము అయితే ఎర్ర రంగు ప్రవాహాన్ని మీరు కనీసము 15-20 నిమిషాల పాటు ప్రసరింపచేయవలసి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం రోగ నివారణ యొక్క పద్ధతిలో ఉన్నాం, దాన్ని చూసుకోండి. మెల్లిగా ధ్యాన ముద్రలోకి వచ్చేయండి. గాలి లోతుగా పీల్చుకుని ఎరుపు రంగు శ్వాస పీల్చుకుని ఎరుపు రంగు శ్వాస వదిలేయండి. దీనినే ఇక్కడ ప్రాణాయామము అనే పేరుతో చెప్పబడి ఉన్నది. ఈ ప్రాణములే శక్తినిస్తాయి కనుక మూడు రకాలైనటువంటి శక్తి మీరు ఉపయోగించుకోవటానికి గురువులు అందజేసినటువంటి ఈ బోనస్ అంటారు, ఫ్రీ అంటారు, లేకపోతే మీ యొక్క సాధన యొక్క సత్ఫలితము అనుకుంటారు, మీ ఇష్టం అది. మంత్రాన్ని వినండి అంతే. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.